Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Salaar project complete అయిపోయిన తర్వాత got Market Mahalakshmi.
Market Mahalakshmi.
Yes.
అబ్బబ్బబ్బబ్బ! What a guts అబ్బా you have.
<laughs>
అంటే నేను అసలు ఆ మార్కెట్ మహాలక్ష్మి ఆహాలో స్ట్రీమ్ అవుతుంది, ఎవరైనా చూడకపోతే చూడండి. మేడం గారు యాక్టింగ్ చంపేశారు అందులో.
<chuckles> Thank you.
బేసిక్గా ఏంటంటే మ్యారీడ్ అమ్మాయి, తెలుగు అమ్మాయి. అండ్ అసలు మీరు తెలుగు అని చాలా మందికి తెలియదు. Because ఏంటంటే మీ వే ఆఫ్ టాకింగ్ని బట్టి, మీ ప్రొనౌన్సియేషన్ని బట్టి ఆ, ఈ అమ్మాయి నార్త్ అమ్మాయి అని చెప్పేసి అనుకుంటారు మిమ్మల్ని.
ఎస్.
కాకపోతే ఏంటంటే మార్కెట్ మహాలక్ష్మిలో మీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ కొంచెం అదంతా కూడా ఎట్లా అంటే ఆ, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా.
హ్మ్. ఆ! Yes. Completely massy.
<laughs> Completely massy. ఎలా క్యారెక్టర్ మీకు ఆఫర్ వచ్చినప్పుడు వెంటనే యాక్సెప్ట్ చేశారా?
బేసికలీ నాకు like dialogues, bold dialogues I can do. నేను చేయగలను.
హ్మ్.
కానీ బోల్డ్ లుక్ అనేది నేను ఎక్కువ చేయలేను. అంటే లైక్ ఎక్స్‌పోజ్ గానీ, మోర్ ఎక్స్‌పోజ్ అనేవి నేను చేయలేను.
హ్మ్.
క్యారెక్టర్‌కి తగ్గట్టు ఆ మినిమమ్ చేయాల్సింది ఆ లుక్‌కి సంబంధించిన అంతవరకు అయితే చేయగలను గానీ, అంతకు మించి అయితే చేయలేను.
హ్మ్.
ఫస్ట్ స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు నేను అడిగాను. అంటే I said that like వాళ్ళు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి పేరు చెప్పారు.
హ్మ్.
సో, వారి పేరు చెప్పినప్పుడు నో, నో, నో నేనంత చేయలేనండి. ఒక టెన్ టెన్ టు <chuckles> ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే చేయగలుగుతాను అని అనగానే, ఓకే మ్యామ్ మేమైతే చెప్తాము.
నాకు తెలుసు వాళ్ళెవరో. <laughs> బట్ నేను చెప్పను. ఓకే.
కానీ ఇందులో ఒక మేనరిజం అయితే మీకుంటుంది. మీరు ముందు అది చేయగలుగుతానో లేదో అని చెప్తే దాన్ని బట్టి స్టోరీ అనేది నరేట్ చేసుకుంటూ పోదాం అని చెప్పి అన్నారు.
హ్మ్.
సో, చెప్పగానే యాహ్! ఓకే. What happened అందులో ఏముంది? నే సార్ ఇప్పుడు మీరు చెప్పిన ఒక మేనరిజం నేను చేయడం వల్ల అదేమి నా రియాలిటీ కాదు కదా!
హ్మ్.
That is only acting. Acting వరకు నేనెందుకు చేయలేను? పక్కా చేస్తానంటే చాలా హ్యాపీ అయిపోయారు. ఓకే. She is ఆహ్, బాగా మంచి మైండ్‌తో అమ్మాయి చేయడానికి రెడీగా ఉంది అని చెప్పి వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. బా చేశారు.
యాక్టర్ అంటేనే అది కదా! ఎనీ క్యారెక్టర్ చేయాలి. ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్స్ కూడా ఆహ్, ఒక పక్కన ఏంజల్ గెటప్ చేస్తారు. ఇంకొక పక్కన వ్యాంప్ గెటప్ చేస్తారు. ఆహ్, సో, ఆర్టిస్ట్‌లో అన్ని రకాల కోణాలు బయటకు రావాలి కదా! మీరు ఏదైనా చేయగలరు అని చెప్పేసి ఇండస్ట్రీ మొత్తం ప్రూవ్ అవ్వాలి అంటే you have to do everything.
యెస్. హ్మ్. Yes.
Maybe it is bold character or not, ఏదైనా గానీ చెయ్యాలి.
ఏం లేదు. నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా పక్కాగా, పచ్చగా మాట్లాడేస్తాను. ఓకేనా మరి?
హ్మ్. No problem.
Okay. ఇప్పుడు హస్బెండ్ పక్కన పడుకున్నామని అలా ఆహ్, ఏం జరుగుతుందో అనేది మీకు తెలుసు. హస్బ హస్బెండ్ పక్కన పడుకున్నప్పుడు.
హ్మ్.
దాన్ని ఆహ్, షోలోని ఇండ ఆహ్, ఒక వంద మంది ముందు చేయమంటే చేయగలమా?
నో.
నో కదా!
హ్మ్.
అలాగే కొన్ని సీన్స్ అనేవి నాకలా అనిపిస్తాయి.
హ్మ్.
మనం ఏవైనా పర్టిక్యులర్ అనేది కొందరి ముందు మధ్యలోని మాత్రమే మనం షో చేసుకోగలుగుతాం.
హ్మ్. Yes.
Right? I have a heart.
హ్మ్.
నేను పర్టిక్యులర్‌గా నాకు కొంచెం లవ్ ఉంది, బాండింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. నేను అది పర్టిక్యులర్ పర్సన్ ముందే షో చేయగలుగుతా.
హ్మ్.
అందరి ముందు చేయడం నాకిష్టం లేదు.
నో. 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 <chuckles> హ్మ్.
అలాగని నేను చేయలేననే అనట్లేదు.
ఆ క్యారెక్టర్‌కి ఎంతవరకు ఆహ్, టచ్ చేస్తే సరిపోతుందో అవి మాత్రం పక్కాగా చేసేస్తా. చేయలేని మనిషినైతే కాదు.
యాహ్!
చేస్తా.
చేస్తారు. కాకపోతే మీకంటూ కొన్ని బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్ క్రాస్ చేసి మాత్రం ఏం చేయరు.
యెస్. చేయను.
యెస్.
హాయ్, నేను బెల్లీ షో చేయను. క్లీవేజ్ షో చేయను.
<chuckles>
రిమైనింగ్ ఎంటైర్ మొత్తం బట్టలిప్పి చేయమన్నా చేయడానికి రెడీ. కానీ ఈ రెండు మాత్రం చేయను.
అయ్యో!
<laughs> ఏం లేదమ్మా.
<laughs>
ఇప్పుడు పర్సనల్ పార్ట్స్ మన లేడీస్ ఉన్నారు.
హ్మ్.
మనకి దేవుడిచ్చిన ఒక బాడీ ఇది.
హ్మ్.
సో, మనం వాటిని మాత్రం ఎక్ ఎలాగ క్లోజ్ చేయాలో చేసుకున్నాం. మనకి సెన్స్ ఉంది కాబట్టి.
యెస్.
కదా! రిమైనింగ్‌ది ఆహ్, ఇప్పుడు పర్టిక్యులర్‌గా దానికేంటి ఆహ్, ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా నీట్ అండ్ క్లియర్‌గా నేను అంతా అది క్లోజ్ చేస్తున్నా. రిమైనింగ్ అంతా పబ్లిక్ అవుతుంది.
హ్మ్.
దాన్ని బోల్డులకే కదా అంటారు. ఇంకా అంతకు ముందు అంతకు మించి ఇంకేం ఇప్పాలి?
హ్మ్.
నేను ఇప్పను.
<chuckles> హ్మ్.
సో, మార్కెట్ మహాలక్ష్మి ఒక మేనరిజం అది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.